బండారు సత్యనారాయణ తెలుగుదేశం మాజీ మంత్రివర్యులకి ఘన స్వాగతం పలికిన మాడుగుల నియోజకవర్గ టీడీపీ కార్యకర్తలు. అనకాపల్లి జిల్లా మాడుగుల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ టికెట్ పైలా ప్రసాదరావు కాకుండా తెలుగుదేశం సీనియర్ నేత బండారు సత్యనారాయణకి మాడుగుల టికెట్ ప్రకటించారని భారీ ఎత్తున కార్యకర్తలు సత్యనారాయణకి ఘన స్వాగతం పలుకుతూ ఆహ్వానించారు.
నేను బాల్యంలో చదువుకుంది అలమండ. అంచేత అన్ని రంగాలుగా నాకు మాడుగులతో అనేక సంబంధాలు ఉన్నాయి. ఆ సంబంధాల దృష్ట్యా మరి అందరూ అభిమానంతో వెళ్తున్నాం. చంద్రబాబు ఆశీస్సులు, పొత్తుల ధర్మంగా బీజేపీ జనసేన మద్దతుతో మాడుగులు వెళ్ళి ఈవేళ ముహూర్తపరంగా అడుగుపెట్టి రేపటి నుంచి ప్రచారం ప్రారంభిస్తున్నాం. మాడుగులో
బండారు నాయకత్వం.
పార్టీ ఆదేశాలు ఈరోజు రావడం జరిగింది. మరి మోదికొండ మొదట ఆశీర్వచనం తీసుకొని, ఎందుకంటే మన మాడుగులకే ఇలవేలుపు ఆ అమ్మ తల్లి శివాద్రపన్న శివుడు ఆశీస్సులు తీసుకొని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. వెంకటరమణ ఆశీస్సులు తీసుకొని అంచేత మాడుగుల్లో మరి రామానాయుడు గారు ఎప్పటి నుంచో పనిచేస్తారు, పార్టీ పరంగా ఎమ్మెల్యేగా పనిచేశారు, ప్రతిపక్షంలో పోరాడాడు, అధికారులు ఎవడు అభివృద్ధి చేశాడు, ప్రజల ఆదరాభిమానాలు పొంది మరి ఈవేళ ఆయన అభ్యర్థిత్వం ఉన్నప్పుడు కూడా మరి నిన్ను అభ్యర్థి అనేసరికి మనసా వాచ ప్రేమతో తగ మద్దతు పలికి తన భుజస్కంధాలు వేసుకుంటున్నాడు. అలాగే ఇన్ఛార్జిగా ఉన్న పివిజి కుమార్ గారు, వారు కూడా ఎంతో అభిమానంతో ఎప్పటి నుంచో అడుగుతున్నారు రండి రండి అని. నాకు ఎప్పుడు మాడుగులని ఆశ లేదు, ఎందుకంటే పెందుర్తి నియోజకవర్గ ఆస్తిగా ఏడు సార్లు గెలిచాను, నాలుగు సార్లు గెలిచాను, మూడు సార్లు పోటీ చేశాను అనుకుంటే మరి ఆయన కూడా ఆహ్వానించారు. అలాగే ప్రసాద్ గారు కూడా నామినేషన్ వేశారు, అభ్యర్థి నిర్ణయించారు. మళ్ళీ పార్టీ ఒక్కోసారి కొన్ని కారణాల వలన మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ మార్పులో భాగంగా నన్ను ఇక్కడికి తీసుకుని రావడం జరిగింది. వారిని కూడా సహకారం కోరాను. అదే రకంగా అప్పలరాజు గారు స్థానికంగా ఎప్పటి నుంచో సీనియరు, వీరందరూ కార్యకర్తలు నాయకులు సహకారంతో ఉన్నారు. మండలపాటి జగ్గారావు గారు, అలాగే జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు సంపూర్ణ మద్దతుతో మరి మాడుగులు సేవ చేసి అదృష్టం రావడం చాలా ఆనందంగా ఉంది. నా కాన్షియన్స్లో లేకపోయినా.